హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా సో మనకందరికీ కూడా సమ్మర్ స్టార్ట్ అయిందంటేనే tan ప్రాబ్లం అయిపోతుంది. అలాగే pigmentation, ఈ pigmentation అలాగే tan remove చేయడానికి ఒక మంచి బెస్ట్ అయిన క్రీమ్ అండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీకు అందరికీ అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కన్నా ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవి చింతపిచ్చులండి. విలేజ్లో ఉండే వాళ్ళకైతేనా బాగా తెలిసే ఉంటుంది. సో మనం చింతపండు వాడుకుంటాం కదా, సో దాంట్లో నుంచి వచ్చిన చింతపిచ్చులండి ఇవైతే గన. సో ఈ చింతపిచ్చులు అయితే గన మనం ఏం చేయాలనేది ఇప్పుడు చెప్తాను. చాలా మంచిదండి ఇవైతే గన. సో మనం వడ చేసుకోవచ్చు, లేదా మనం ఫ్రై చేసేసుకొని నానబెట్టుకొని అయినా తినచ్చు. చాలా మంచిది హెల్త్కి అయితే గన. సో మనం ఇవైతే గన ఫస్ట్ వచ్చేసి సో ఫ్రై చేసుకోవాలా, బాగా మనకు ఫ్రై అయిపోవాలా. ఫ్రై అయిందంటే పైనుండి ఈ తోలు అనేది వచ్చేస్తుంది, బ్లాక్నెస్ అంతా కూడా. సో ఇది మనం పౌడర్ చేసుకొని పౌడర్ అలాగే ఎత్తి పెట్టుకొని డైలీ కూడా మనం ఫేస్కి అనేది అప్లై చేసుకోవచ్చు, లేదంటే మనం క్రీమ్ కూడా తయారు చేసుకోవచ్చు. సో చాలా మంచిదండి ఇది అయితే కనుక. సో చింతపండు మనం ఫేషియల్ చేసుకోవచ్చు, లేదా చింతపిచ్చలతో క్రీమ్ కానీ, లేదంటే మనం మామూలుగా పౌడర్ చేసుకుంటాం కదా, అంటే మనం సునుగు పిండి ఆ మాదిరిగా అప్లై చేసుకుంటాం కదా, దాని ప్లేస్లో ఇది కన్నా అప్లై చేసినామంటే మనకు pigmentation తగ్గుతుంది, అలాగే tan అనేది రిమూవ్ అయిపోతుంది. బ్లాక్ మచ్చలు ఉన్నా కూడా ఈజీగా పోతాయి. Pigmentation మనకు మెయిన్ ప్రాబ్లము, pigmentation అనేది ఈజీగా రిమూవ్ చేసేస్తుందండి ఇదైతే కనుక. సో చింతపిచ్చుల పౌడర్ అయితే కనుక చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. సో ఇందులో అయితే కనుక ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి చింతపిచ్చులు అయితే కనుక. సో అందుకని ఎవ్వరు మిస్ చేసుకోకుండా ట్రై చేయండి. ఈ క్రీమ్ కానీ, లేదా పౌడర్ కానీ, లేదా ఫ్రై చేసుకొని తినటం కానీ చాలా మంచిది. సో మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయండి. మనకు జాయింట్ పెయిన్ అనేది ఉంటుంది, అది కూడా తగ్గుతుంది ఇది తినటం వల్ల, చింతపిచ్చులు తినటం వల్ల. సో అందుబాటులో ఉంటే కనుక తప్పకుండా పడేయకుండా బాగా ఫ్రై చేసుకొని నానబెట్టుకొని తినండి. సో ఇప్పుడైతే కనుక ఏంటనైతే ఫ్రై చేసుకున్నాము. సో నేనైతే కనుక ఒక్క కప్పు అయితే తీసుకున్నానండి చింతపిచ్చులు అయితే కనుక. సో ఒక కప్పు తీసుకునే కదా ఎక్కువ అవుతుందని మీరు అనుకోవచ్చు. సో ఒక కప్పు అయితే కనుక తీసుకొని మనం ఫ్రై చేసి పొట్టు అంతా తీసేతలకి కొంచెం మనకు తగ్గుతాయి. సో ఇప్పుడైతే కనుక ఫ్రై చేసుకుందాము. సో ఇక్కడైతే కనుక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ అనేది కొంచెం మీడియంలో పెట్టుకోవాలా. మనకి పెనం పెట్టుకొని పెనం హీట్ అయినాక ఈ చింతపిచ్చులన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలా.
సో గెరిటి తీసుకొని ఏంటంటే బాగా ఈ మాదిరి కలిపుకుంటూ ఉండాల ఫ్రై అయ్యేదాకా. సో ఫ్రై అయినాయంటే మనకు మంచి స్మెల్ అనేది వచ్చాయండి. ఆ స్మెల్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలా.
ఇవైతే
కొద్దిగా ఫ్రై అయినాయి. సో మనకు కలర్ అనేది కొంచెం చేంజ్ అనేది అవుతుంది. సో మనకు పూర్తిగా ఫ్రై అయిపోయినాయంటే అప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది, కొద్దిగా పొగ అనేది వస్తుంది. ఇక్కడైతే కన్నా స్టవ్ అనేది హైలో పెట్టుకోకూడదండి, మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా. సో ఇవైతే కొంచెం సౌండ్ వచ్చాయి చూడండి, మనకు ఫ్రై అయ్యేటప్పుడు సౌండ్ వచ్చాయి, సౌండ్ వచ్చాయి చూడండి. ఇంకోటి ఏంటంటే ఈ చింతపిచ్చులు మనము వడల మాదిరి కూడా చేసుకోవచ్చు, లేదంటే మనము ఇడ్లీలల్లకి కూడా వాడుకోవచ్చు, లేదంటే దోసకైనా వాడుకోవచ్చునండి. సో చాలా మంచిది కాబట్టి హెల్త్కు ఈ మాదిరిగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో మెయిన్ బోన్స్ పెయిన్ ఉంటుంది కదా, చాలామంది కూడా బోన్స్ అనేది అరిగిపోతాయి, లేదా జాయింట్ పెయిన్ అనేది ఉంటుంది. సో అవనేది కొంచెం వరకు మనకు తగ్గుతాయండి ఇవి తినటం వల్ల. సో చాలా మంచిది హెల్త్కి. సో అందుకని మనం ఫేస్ కూడా క్రీమ్ కానీ లేదంటే పౌడర్ కానీ అప్లై చేసుకున్నామంటే మనకు pigmentation అలాగే ట్యాను, బ్లాక్ మచ్చలు అదంతా కూడా ఈజీగా క్లియర్ చేసేస్తుంది. అలాగే కంటి కింద నలుపు అనేది ఉంటుంది, కంటి కింద నలుపు కూడా పోతుంది. అయితే బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి, మనకు కలర్ అనేది ఈ మాదిరిగా అయితే వస్తుంది. సో బాగా ఫ్రై అయితేనే మనకు పైన పొట్టు అనేది ఈజీగా వస్తుంది. ఇక్కడ చూడండి ఆల్రెడీ ఇక్కడ ఓపెన్ అవుతా ఉంది కొంచెం అయితే. సో మనకు ఆ మాదిరిగా ఫ్రై అయిందంటేనే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. సో మనకు కలర్ అనేది ఈ మాదిరిగా ఉండాల. ఏంటనైతే పూర్తిగా సలారిపోయినాక అప్పుడు పైన పొట్టు అంతా కూడా తీసేసుకోవాలా. సో ఏంటనైతే ఒక గిన్నెలోకి వేసుకొని పూర్తిగా సలార్ పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ పూర్తిగా సలారిపోతే అప్పుడు మనం ఈ పొట్టు అంతా కూడా తీసేయవచ్చు. సో మనకు బాగా ఫ్రై అయినాయంటే ఈ మాదిరిగా పొట్టు అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు వేడిగా ఉండదు కాబట్టి మనం పొట్టు తీయలేము. సో అందుకని పూర్తిగా సలారిపోయినాక అప్పుడు పొట్టు అనేది తీసుకోవాలా. సో ఇప్పుడు ఏంటనైతే పూర్తిగా సలారి పెడదాము.
అయితే సలారిపోయినాయి.
ఇంటికి పొట్టు ఎట్ట తీసుకోవాలంటే చెప్తానండి. ఇక్కడ చూడండి, ఈ మాదిరి పెట్టేసి మనం జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునేది ఉంటుంది కదా, సో దాంతో కొద్దిగా మనం ఇట్లా అన్నామంటే సో మొత్తం కూడా మనకి ఈజీగా వచ్చేసింది చూడండి. సో మనకు పొట్టు అంతా సపరేట్ అయిపోతుంది. సో మనకి ఈ మాదిరిగా పప్పు అనేది మనకి సపరేట్ వచ్చేస్తుంది. ఈజీ అండి పొట్టు తీయటము. ఫ్రై చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, ఫ్రై చేయలేదంటే అస్సలు మనకు పొట్టు అనేది రాదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా చేసుకోవాలా. ఇది ఆల్రెడీ చూడండి వచ్చేసింది దీనికి.
ఇంట నీ మాదిరికి పొట్టు తీసేసుకొని మనము నానేసుకొని తిన్నామంటే భలే ఉంటుందండి టేస్ట్ అయితే కనుక. చూడండి, ఈ మాదిరిగా ఫ్రై అయిందంటే మనకి ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. సో మొత్తం కూడా ఇదే మాదిరిగా చేసేయాల. చూడండి ఎంత బాగా ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. మనకి బాగా ఫ్రై అయినాయంటే కన్నా పొట్టు అనేది ఈజీగా ఉంటుంది. సో ఏం కష్టం అనిపించదు పొట్టు తీసుకో.
అయితే తీసుకోవడానికి.
మొత్తం కూడా పొట్టు తీసేసిన చూడండి. సో ఈ మాదిరిగా అయితే వచ్చినాయి. మనము మామూలుగా దంచేసుకొని ఒక్కలొక్కలుగా చెరుక్కునే సరిపోతుంది. సో మనము ఈ మాదిరిగా చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ మాదిరిగా ఫ్రై అయినాయంటే కన్నా మనం పల్లీలు ఎలా ఫ్రై చేసుకుంటామో సేమ్ అదే మాదిరిగా కొంచెం ఎక్కువ ఫ్రై చేయాలంతేను పొట్టు ఈజీగా వచ్చేకి. సో ఇప్పుడైతే ఏంటనైతే అర్థమైతే నేను క్రీమ్కు అర్థం వచ్చేసి పౌడర్కు. సో మనము క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నామంటే పొట్టు తీయంగా తర్వాత మనకి ఇన్ని అయితే వచ్చాయి. సో ఇప్పుడైతే మనం క్రీమ్కు నానబెట్టుకోవాలి ఫస్ట్ అయితే కనుక. సో క్రీమ్కి అయితే కనుక ఒక మూడు స్పూన్లు అయితే సరిపోతుంది. సో చిన్న బౌల్ అయితే తీసుకొని మనం చేతి అయినా అందాజుగా వేసుకోవచ్చు ఒక మూడు స్పూన్లన్నీ, లేదంటే మామూలుగా స్పూన్తో అయినా వేసుకోవచ్చు. సో మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే కనుక కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, క్వాంటిటీ తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. సో మూడు స్పూన్ల కంటే కొంచెం ఎక్కువ అంటే నానిందంటే కొంచెం ఎక్కువ వచ్చాయండి. సో మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను అందాజుగా. సో ఇంట్లో అయితే మనం నీళ్ళు పోసి పెట్టేసేయాలి ఒకసారి వాష్ చేసేసి. సో ఈ మాదిరిగా వాష్ చేసేసుకున్నాక ఒకసారి సో నీళ్ళు అనేది కొంచెం అర్ధం కప్పు వచ్చేదాకా వేసుకొని నానబెట్టుకోవాలి. సో నాలుగు గంటల తర్వాత నానాక అప్పుడు క్రీమ్ అనేది తయారు చేసుకోవచ్చు మనము. సో ఇవైతే కనుక పూర్తిగా నాలుగు గంటల సేపు నానిద్దాము. సో ఇక్కడ ఉండేటి కూడా నేను పౌడర్ అనేది చేసుకుంటానండి. ఎందుకంటే మనము సునువు పిండి ఎలా యూజ్ చేసుకుంటామో పేస్ట్ అనేది అదే మాదిరిగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో లేదంటే ఎక్కువ మనకు pigmentation ఉంటుంది కదా, I pigmentation ఉన్నప్పుడు ఈ పౌడర్ అనేది కొద్దిగా కలిపేసుకొని ఆ pigmentation పైన అనేది అప్లై చేసినామంటే సో ఒక్క వారం రోజులోనే మనకు pigmentation అనేది తగ్గుతుంది. అలాగే ఎక్కువ బ్లాక్ మచ్చలు అనేది ఉంటుంది. ఆ బ్లాక్ మచ్చల పైన మనం ఈ మామూలుగా ఈ పౌడర్ అనేది కొద్దిగా కలిపేసుకొని అక్కడ అప్లై చేసినామంటే వెళ్ళిపోతుంది. లేదంటే మనం డైలీ కూడా కొద్దిగా ఇందులో పసుపు కానీ లేదంటే శనగపిండి కానీ కొద్దిగా మిక్సింగ్ అనేది చేసుకొని మనం సునుపిండి మనం పేస్ట్ అనేది ఎలా అప్లై చేసుకుంటామో సేమ్ అదే మాదిరిగా అప్లై చేసేసుకొని వాష్ చేసేసినామంటే tan అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి కూడా tan problem ఉంటుంది. అలాగే చమరకాయలు లేదా స్కిన్ అలర్జీ ఉంటుంది. సో తప్పకుండా ఈ పౌడర్ అనేది ట్రై చేయండి. ఈ క్రీమ్ కానీ పౌడర్ కానీ మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చమరకాయలు అస్సలు రానిది, tan ప్రాబ్లం అనేది అస్సలు రానిది. tan ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది.
సో ఇవైతే కన్నా నాలుగు గంటల సేపు నానాక అప్పుడైతే చూద్దాము ఏం చేయాలి. నాలుగు గంటల తర్వాత బాగా నానిపోయినాయి చూడండి, మెత్తగా నానిపోయినాయి. సో ఈ మాదిరిగా నానినాయి అంటే కన్నా మనకు మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. బాగా మెత్తగా నానిపోయినాయి. కరెక్ట్గా మనం నాలుగు గంటల సేపు అనేది నానబెట్టాల. సో వీటినైతే కన్నా ఈ నీళ్ళు సపరేట్ చేయకుండా ఈ నీళ్ళతో పాటు మనం మిక్సీకి అనేది వేసుకొని మెత్తగా మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. నీళ్ళు అయితే అస్సలు మనం పడేయకూడదు. ఈ నీళ్ళు అనేది ఒక బౌలేకి అనేది తీసి పెట్టుకొని మిక్సీ పట్టేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటా మనము మిక్సీ పట్టుకున్నామంటే సరిపోతుంది. అస్సలు వేస్ట్ చేయకూడదండి ఈ నీళ్ళు అయితే కన్నా. నేనైతే ఒక బౌలేకి అనేది తీసి పెడతా ఉన్నాను. చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో అన్నీ కూడా వేసేసుకోవాలా మొత్తము. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకుందాము. సో ఒక రౌండ్ అయితే తిప్పి కొద్దిగా నీళ్ళు అనేది వేసుకోవాలా. మనం సపరేట్ చేసినాం కదా, ఆ నీళ్ళే వేసుకోవాలా. కొద్ది కొద్దిగా వేసుకుంటా మనం మిక్సీ అనేది పట్టుకున్నామంటే మెత్తగా మెదుగుతుంది. సో ఈ మాదిరిగా అయితే మిక్సీ పట్టుకోవాలా. ఇప్పుడు మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలా. అప్పుడు మనకు క్రీమీ లాగా వచ్చింది. సో మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. సో ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ అనేది తీసుకొని మనం మిక్సీ పట్టిందంతా కూడా ఇందులో వేసుకొని మనం ఫిల్టర్ అనేది చేసుకున్నామంటే స్మూత్గా ఉంటుంది. మనకు క్రీమ్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా అయితే ఉంటుంది. సో చూడండి, ఈ మాదిరిగా మనకు పాలు మాదిరిగా చిక్కగా అనేది వచ్చేస్తాయి ఫిల్టర్ చేసుకుంటే. స్పూన్తో ఒకసారి ఈ మాదిరిగా అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. సో మొత్తం కూడా స్పూన్తో ఈ మాదిరిగా అన్నామంటే నీట్గా అంతా వచ్చేస్తుంది. సో ఇదైతే కొద్దిగా రప్పుగా ఉంది కదా, సో ఇదైతే మనం ఏం చేయాలంటే సో ఫేస్కి అనేది స్క్రబ్బింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. జార్లో ఉండేది కూడా అది కూడా వేసేసుకొని మొత్తం కూడా సో అది కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. సో మొత్తం కూడా మనం ఫిల్టర్ చేసేసుకున్నాక ఇంత అయితే వచ్చేదండి. చిక్కగా అయితే ఉంది చూడండి ఇదైతే. సో ఈ మాదిరిగా అయితే ఉండాలా. సో ఇందులో అయితే కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలా. సో ఇదైతే కన్నా పక్కన పెట్టేసుకుందాము. ఇందులో వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి వేసుకోవాలా. సో కట్ చేసేసి ఇది కూడా వేసుకుందాం vitamin E capsule. So vitamin E capsule లేదంటే ఒకవేళ మీ దగ్గర కోకోనట్ ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ ఒక రెండు డ్రాప్లు అనేది వేసుకోండి. శనగపిండి వచ్చేసి ఒక్క స్పూను, జెల్ వచ్చేసి ఒక అర్ధ స్పూను. ఇవన్నీ కూడా వేసేసినాక బాగా ఉంటలు లేకుండా మిక్సింగ్ అనేది చేసుకోవాలా.
కొంచెం గట్టిగా ఉండాలనుకుంటే కనుక రోజ్ వాటర్ అయితే వేసుకోవచ్చు, రెండు స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ. మాదిరిగా ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా. చూడండి, ఈ మాదిరిగా నాకైతే కొంచెం చిక్కగా అయితే ఉంది. కొద్దిగా రోజ్ వాటర్ అనేది యాడ్ చేస్తా ఉన్నాను. సో మీరు క్వాంటిటీ అనేది పెట్టుకోండి, ఒక రెండు స్పూన్లు కానీ లేదంటే ఒక్క స్పూన్ కానీ. సో నేనైతే కొద్దిగా ఒక్క స్పూన్ అంతా అయితే వేసినాను. మనం హీట్ చేసేదానికి మళ్ళీ కొద్దిగా చిక్కు పడుతుంది. సో అందుకని కొంచెం ఈ మాదిరిగా అయితే ఉండాల. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చిన్నది పెనుము తీసుకొని ఆ పెనుములో అంతా కూడా వేసేసుకోవాలా. ఇంత మొత్తం కూడా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలా. సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలా. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని స్పూన్తో మనం మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి. స్టవ్ పైన పెట్టుకున్నాక అస్సలు స్టాప్ చేయకూడదు, ఎందుకంటే ఉంటలు కడుతుంది. సో ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాల, మనకు తొందరగా గట్టి పడుతుందండి. అందుకని మనం మిక్సింగ్ చేసేది మాత్రం అస్సలు స్టాప్ చేయకూడదు. ఇక్కడైతే కొంచెం చిక్కు పడతాను చూడండి. సో మనము స్టవ్ అనేది హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకొని మనం ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలి, అస్సలు స్టాప్ చేయకూడదు. ఇక్కడ చూడండి చిక్కుడు పడతా ఉంది. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఈ మాదిరిగా చిక్కు పడితే సరిపోతుంది మనకైతే కనుక. చూడండి, స్టవ్ అయితే కనుక అస్సలు హైలో పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టుకొని మనము ఈ మాదిరిగా హీట్ చేసుకోవాలా. సో బాగా గట్టిగా అయిపోయింది. గట్టిగా అయ్యేతలకి మనకి ఈ మాదిరిగా ఉడుకు అనేది వచ్చింది. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. ఒకసారి ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. సో ఇదైతే పూర్తిగా సలారిపోవాలా. సలారిపోయినాక ఏం చేయాలనేది చెప్తాను. పూర్తిగా సలారిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ మాదిరిగా గాజు బాటిల్ కానీ లేదంటే ప్లాస్టిక్ది కానీ స్టీల్ కానీ ఏదైనా పర్లేదు, మూత ఉండేది మాత్రం తీసుకోవాలా. సో ఇప్పుడు ఈ బాటిల్కి అంతా వేసేసుకోవాలా. సో మొత్తం కూడా ఇందులో వేసేసుకున్నాక మూత పెట్టేసుకొని మనకి ఎంత అవసరమో అంత యూజ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసి పెట్టుకోవాలా. సో పూర్తిగా చల్లారినాకనే మనం ఈ బాటిల్కి అనేది వేసుకోవాలా, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. మొత్తం కూడా ఇందులో వేసేసినాను. ఇదైతే మనకి ఎంత అవసరమో అంత మాత్రం యూజ్ చేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సో ఈ క్రీమ్ వచ్చేసి మనం పది రోజులు వాడుకోవచ్చునండి. సో మనకి ఎక్కువ ఫేస్ పైనే ట్యాంగ్ అలాగే pigmentation బ్లాక్ మచ్చలు ఉంటాయి కాబట్టి ఫేస్ నెక్కు మనం అప్లై చేసుకోవచ్చు. సో మనం ఫేస్ మాత్రమే యూజ్ చేసుకుంటాం కాబట్టి మనకు పది రోజులు అనేది వస్తుంది. సో ఇదైతే కనుక ఎలా వాడుకోవాలనేది కూడా చెప్తాను. సో ఫస్ట్ అయితే కనుక స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవచ్చు అనేది ఫస్ట్ అయితే చెప్తాను.
సో మనం మిక్సీ పట్టి ఫిల్టర్ పట్టినాం కదా, సో అదేనండి ఇదైతే కనుక. సో ఇందులో అయితే కనుక కొద్దిగా హనీ అనేది వేసుకోవాలా. సో ఒక అర్ధ స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇది బాగా కలిసేలా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో ఈ మాదిరి కలిపేసినాక ఇప్పుడు స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి. అలాగే మీరు స్క్రబ్బింగ్ అలాగే క్రీము రెండు కూడా ఒకేసారి చేయాలని మీకు డౌట్ ఉండొచ్చు. సో మీకు టైం ఉన్నప్పుడు స్క్రబ్బింగ్ అనేది చేసుకోండి. సో క్రీమ్ మాత్రం డైలీ అనేది అప్లై చేసుకోవాలి నైట్ టైంలో. సో నైట్ టైంలోనే అప్లై చేయాలండి, అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. స్క్రబ్బింగ్ అంటారా, మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు అనేది చేసుకోవచ్చునండి. సో స్క్రబ్బింగ్ చేసి ఈ క్రీమ్ అప్లై చేయాలని ఏం లేదు, స్క్రబ్బింగ్ అయితే ఎప్పుడైనా చేసుకోవచ్చు మీకు టైం ఉన్నప్పుడు. క్రీమ్ మాత్రం డైలీ అయితే అప్లై చేసుకోవాలా. సో ఇప్పుడైతే కన్నా స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను.
సో మనము స్క్రబ్బింగ్ మిక్స్ చేసినాం కదా, ఫస్ట్ స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. ఫేస్కి అంతా అప్లై చేసుకొని మనము ఈ మాదిరిగా రబ్ చేచ్చా కొంచెం మసాజ్ చేసినామంటే ఫేస్ పైన ఉండే tan అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అలాగే pigmentation కూడా పోతుంది. ఈ మాదిరిగా చేసినామంటే చాలా మంచిదండి. సో ఇంకా కొద్దిగా అయితే మిగులుతుంది. సో రెండు చేతులతో మనము స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా ఈ మాదిరిగా. సో ఈ మాదిరిగా మనం ఫైవ్ మినిట్స్ స్క్రబ్బింగ్ చేసేసినాక ఇప్పుడు వాష్ చేసేసుకొని వచ్చా చూడండి, ఎలా వచ్చేది కూడా మీకు తెలుసు. సో ఇక్కడైతే వాష్ చేసేసుకొని వచ్చినా చూడండి. సో అప్పటికి ఇప్పటికి కొంచెం చేంజ్ అనేది తెలుస్తుంది కదా. సో ఇప్పుడైతే క్రీమ్ ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది చెప్తాను. సో ఇప్పుడు కొద్దిగా అయితే సరిపోతుందండి మనకు ఫేస్కి అయితే కనుక, ఎక్కువ కూడా అవసరం లేదు. సో ఇంతైతే సరిపోతుంది. కొద్దిగా అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక. సో ఎక్కువ కంటి కింద నలుపు అనేది ఉంటుంది మనకు, ఇక్కడ మంగు మచ్చలు అంటే pigmentation ఉంటుంది కదా, అదంతా కూడా క్లియర్ అయిపోతుంది. ఈ మాదిరిగా అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకోవాలా. సో నెక్ కూడా బ్లాక్గా ఉంటే కనుక నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి ఇదైతే కనుక.
చూడండి ఎంత బాగుందో, స్మూత్గా ఉంది. సో మంచి షైనింగ్ కూడా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఈ క్రీమ్ అయితే కనుక. ఈ క్రీమ్ వచ్చేసి మీరు ఒక్క వారం అయితే వాడండి, అప్పుడు రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. సో వన్ మంత్ లోపల మీకు పిగ్మెంటేషన్ అనేది క్లియర్ అయిపోతుంది. అలాగే కంటి కింద నలుపు అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లైఫ్ లాంగ్ మనకు పిగ్మెంటేషన్ అనేది రాదు. అలాగే కంటి కింద నలుపు అనేది అస్సలు రాదండి. సో బ్లాక్ మచ్చలు ఉన్నా కూడా ఈజీగా పోతుంది, ట్యాన్ రిమూవ్ చేస్తుంది. ఈ సమ్మర్లో బెస్ట్ అని చెప్పచ్చు ఈ క్రీమ్ అయితే కనుక. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. తప్పకుండా మీరు కూడా ఈ క్రీమ్ అనేది ట్రై చేయండి. ఓకేనా, బాయ్.